ఏమి ఇప్పుడు దాకా?
చాలా లేట్ అయిపోయి ఈరోజు.
తిన్నారా?
ఆ, ఇప్పుడే తింటుమా.
ఏం చేస్తున్నారా?
నువ్వేం చేస్తున్నావా?
నేను ఆ మిషన్ కుడతా ఉన్నా.
ఏమి దీన్ని చేసినావా?
దాంట్లో బ్యాలెన్స్ కట్ అయిపోయింది.
అప్పుడే?
ఆ, నిన్నే చెప్పింది రేపటికి లాస్ట్ అని.
నీకు నాకు ఒకసారే కదమ్మా అయిపోయేది.
అదేమో రేపటికి లాస్ట్ అని చెప్పింది. హలో.
చెప్పాలమ్మా.
అదే నాకేందో తెలిసింది.
ఏందమ్మా?
నా మీద ఎవరికో చెప్పినావే.
ఏమన్నా?
మా ఆడబిడ్డ అట్లా ఇట్లా పాపకి లెవెల్ ఎక్కువ అయిపోయింది అది ఇది అని చెప్పినావంటనే.
అంత సీన్లే.
చెప్పినావంట కదమ్మా.
నిరూపిస్తే కదా.
నిరూపించాలంటావా?
అంతే.
ఎవరికి చెప్పినావు పోనీ నువ్వా?
అంత సీన్లే, ఎవరికన్నా చెప్పుకోపో.
ఆ? నేను
నేను ఇంకా వత్తాసు పలుకుతా గానీ
ఆ.
అట్టంతా చెప్పను.
కావాలంటే నువ్వు ఈడికి వచ్చినప్పుడు కావాలంటే అమ్ములు దగ్గరకు నన్ను పిలువు, నేను చెప్తానని చెప్పినారే వాళ్ళు.
చెప్పుకోపో, ఎవరి దగ్గర నుంచి చెప్పించుకో.
ఆ?
ఎవరి దగ్గర నుంచి చెప్పించుమా.
నువ్వు అన్నావని వాళ్ళు చెప్తున్నారు మా.
చెప్తే వాళ్ళు నువ్వు అందరూ తాగి రండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
ఆ.
డిస్కషన్ అవసరంలే.
నువ్వు చెప్పింది నిజమా అబద్ధమా?
నేను చెప్పింది అయితే అబద్ధమే. వాళ్ళు చెప్పింది నువ్వు నమ్మాడు కంటే మనం ఏం చేయలేం.
చెప్పినావు నువ్వు, వాళ్ళు బల్ల గుద్ది చెప్తున్నారు మరి.
నాకు ఇంక బూతులు వస్తాయి నీకు వాళ్ళకి ఇద్దరికి. బూతులు వదలమంటావా?
ఆ?
బూతులు వదలమంటావా?
బూతులు కాదమ్మా, నేను అందుకే అడిగి తెలుసుకుందాం ఒకసారి, నిజమా అబద్ధమా కనుక్కుందామని చేస్తి.
అది క్లారిటీ కావాలంటే
ఆ,
నువ్వు ఇక్కడికి వస్తావు కదా,
ఆ.
అప్పుడు తీసుకో క్లారిటీ. ఇప్పుడంతా అవసరం లే, ఫోన్ లో అంత అవసరం లే.
ఆ. అయితే తిట్టడానికి రెడీగా ఉండవా?
ఖచ్చితంగా. ఎవరైతే మేము చెప్పని దానికి చెప్పినారంటే ఖచ్చితంగా రెడీగానే ఉంటా.
నేను మీ
అడ్వాన్స్ గా కావాలంటే తీసుకో.
ఆ?
అడ్వాన్స్ గా కావాలంటే తీసుకోమా.
ఏం తిట్లా?
ఆ.
అందాక వెయిట్ చేయలేకన్నా అంటే ఎవరో చెప్పిన వాళ్ళకు నీకు ఇద్దరికి తీసుకో అంటండా.
వద్దులే, నువ్వు చెప్పినావంటేనే అందుకే అడగదామని చేస్తి.
వద్దు, అంత సీన్లే. ఎవరన్నా ఇట్లా మీ పాప చేస్తాంది అన్నా కానీ ఓగొడతా కానీ
ఉమ్,
నీకు వాళ్ళకెందుకు ఎందుకు చెప్పాలా? నీకే చెప్పిందా చెప్పిండేడు అంతే.
ఉమ్. అదే కదా నేను అనేది.
నమస్తే.
ఇప్పుడు నేను చేసుకుంటే పోనీలే అని గమ్మునుండావు కదా, ఇట్లెందుకు అనిందా అనేసి అందుకే ఫోన్ చేసింది.
నా క్లారిటీ కావాలంటే పల్లికి వచ్చినప్పుడు తీసుకో.
ఉమ్. ఇప్పుడైతే చెప్పవు.
నువ్వు చెప్తే కదా, పలానా వాళ్ళు అని చెప్తే నేను క్లారిటీ ఇస్తా. నేను చెప్పలే కాబట్టి నాకు క్లారిటీ లేదు.
ఉమ్.
ముసుగులో గుద్దులాట నేను నీకు ఓ మాట వాళ్ళకు ఓ మాట కాదు, ఎవరికైనా ఒకే మాట చెప్తా, డైరెక్ట్ గానే చెప్తా.
ఉమ్.
అంతవరకే. ఇప్పుడు కాదు ఎప్పుడైనా. వాళ్ళకి ఇష్టం ఉంటే విన్ని, లేకుంటే చలి చేయని కానీ వేరే వాళ్ళకు చెప్పేది నువ్వు నీకు బాగా మాట్లాడేది అంటే అంత అవసరం లే.
సరేలే.
ఇప్పుడు సరేలేని పెట్టేసి నీకు వదలతా బూతులు.
ఎందుకు?
ఎందుకో
నన్ను ఎందుకు తిట్టేది మళ్ళా? ఆల్రెడీ వాళ్ళకి చెప్పి తిట్టినావు కదా.
ఇప్పుడు మళ్ళీ నాకు చెప్తే కదా.
ఏమని చెప్పాలా?
మో పలానా వాళ్ళకు చెప్పినావే అని నాకు క్లారిటీ ఇస్తే నేను చెప్తా.
సరే కానీ నాకెవరు ఏం చెప్పలా.
నేను చెప్పింటే కదా నీకు చెప్పనా?
It's prank call మా.
ఏ కాలైనా కానీ నేను చెప్తే నువ్వు నేను నమ్ముతా, నేను చెప్పను ఎట్లా నమ్ముతా? నేను ఫ్రాంక్ కాల్ అయితే నేను నువ్వని ఒకరు కాదు, వేరే వాళ్ళని ఒకటి కాదు.
ఊరికే జస్ట్ కాదులే, నీ మీద ఫ్రాంక్ చేసిన.